ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమలాపురంలో కోనసీమ చిత్రకళ పరిషత్ వారిచే చిత్రకళ మిత్ర అవార్డు పొందిన నర్సంపేట వాస్తవ్యులు గోక రామస్వామిని నర్సంపేట వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ పుల్లూరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, సమాజానికి ఎన్నో సేవలను అందిస్తూ చిత్రకళ ప్రదర్శనలో అవార్డు పొందిన గోక రామస్వామి ప్రతిభ నర్సంపేటకు గర్వకారణమని అన్నారు. అవార్డు గ్రహీత గోక రామస్వామి మాట్లాడుతూ, నర్సంపేట వాకర్స్ అసోసియేషన్ సేవలు అభినందనీయమని ప్రశంసిస్తూ, అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సన్మానం చేయడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నర్సంపేట వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి సన్మాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి సర్వీస్ చేసిన వాళ్ళను ఉత్తేజపరచాలి. వాళ్ళు ఎంతో ఆర్థికంగా కానీ మానసికంగా కానీ 5 శతాబ్దాల నుండి చిత్రకళా నైపుణ్యంతో వారికి ఉన్న నైపుణ్యాన్ని మరి బొమ్మల ద్వారా వ్యక్తం చేస్తూ, సామాజికంగా సమాజంలో ఉన్నటువంటి మార్పుల గురించి కూడా ఆ బొమ్మలలోనే మరి ప్రతిబింబిస్తూ వారు వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పర్యావరణం పరంగా కూడా మరి గోకరామ సాయి గారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వారిని ప్రతిభను గుర్తించి
నేను మణిపూర్లో ఒక 60 మందికి ట్రైనింగ్ ఇచ్చాను 3 రోజులలో. ఒక పాప నుండి 60 సంవత్సరాల వృద్ధులు కూడా అది నేర్చుకున్నారు. ఐఐఎం లక్నో వాళ్ళు ఆర్గనైజేషన్ చేసి నన్ను పిలవడం జరిగింది. అట్లా చేయాలనుకున్నాం, కానీ ఇప్పుడు పిల్లలు ట్యూషన్లు, మన సెల్లులు, వీటితోనే సరిపోతుంది. నేర్పడానికి నో ఫ్రీ. అయితే ఏమైనప్పటికీ శ్రీను గారు.